చిత్తూరు జిల్లా పూతలపట్టు తిరుమల లడ్డు ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వం ప్రజలకు క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో తవణంపల్లి మండలం ఐరాల క్రాస్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను ఆయన తీవ్రంగా ఖండించారు. సిట్ నివేదికలో జంతు కొవ్వు కలిసిందనే ఆరోపణలకు ఆధారాలు లేవని స్పష్టంగా తేలిందని తెలిపారు. అయినప్పటికీ తప్పుడు ప్రచారాలతో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. దేవుడి ప్రసాదాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం సరికాదని వెంటనే ప్రజలకు కూటమి ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని సునీల్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి మండల తవణంపల్లి మండల కన్వీనర్ హరిరెడ్డి గారికి, అలాగే వైఎస్ఎంపీ బాబు గారికి, నా మిత్రుడు సుకేష్ గారికి, నవీన్ గారికి, మరియు Bangarupalem social media incharge, constituency social media incharge Kishore Kumar Reddy గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా ఈ యొక్క పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు విషయంలో ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి యొక్క ఆరోపణ మీద సుప్రీంకోర్టులో మన నమోదైనటువంటి కేసు దృష్ట్యా ఛార్జ్షీట్లో పొందుపరిచిన విషయాలు బయటికి రావడం, దాని తర్వాత తదనంతరము రాష్ట్రం జరిగినటువంటి రాష్ట్రంలో జరిగినటువంటి దాడులు, వాళ్ళు పెట్టినటువంటి ప్రెస్ మీట్లు, ఇవన్నీ కూడా కొన్ని సమాధానాలు ప్రజల ముందు ఉంచాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశం పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఎలాంటి ఆధారం లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణ, నిరాధారంగా అంటే ఈ ఆరోపణలో ఎటువంటి ఆధారము లేదు, ఒక ట్యాంపర్డ్ రిపోర్ట్ తీసుకొని వచ్చి ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్షం మీద, లేదంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అపవాదిని సాక్షాత్తు దేవుడి విషయంలో ప్రజల ముందు ఉంచడం జరిగింది. నువ్వు ఈ ఈ యొక్క ఆరోపణ ఏదైతే నువ్వు చేస్తున్నావో, ఈ ఆరోపణ చెయ్యక ముందు నువ్వు నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తిగా నువ్వు ఏదైనా ప్రజలకు సంబంధించినటువంటిది కోట్ల మంది ప్రపంచంలో ఉన్నటువంటి కోట్ల మంది హిందువులకి వారి యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయము, ఎంతో ఎన్నో కుటుంబాల్లో ఒక ఆరాధ్య దైవంగా పూజింపబడుతున్నటువంటి ఒక దేవుడి మీద, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మీద, ఆయన ఆయన యొక్క ఆ ప్రసాదమైనటువంటి లడ్డూని హిందువులు ఎంత పవిత్రంగా చూసుకుంటారో మనకందరికీ తెలుసు. అటువంటి లడ్డూలో కల్తీ జరిగింది, అది కూడా గొడ్డు మాంసము, పంది కొవ్వు, చేప నూనె చేప నూనె ఇటువంటి పదార్థాలను కలిపారు అని చెప్పి ఒక పెద్ద ఆరోపణ నువ్వు తీసుకొస్తే ఎంతమంది హిందువుల దీని మీద వాళ్ళు వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళు అంతగా బాధపడే విధంగా నువ్వు చెప్తున్న విషయము అంతమందిని గాయపరుస్తుంది అని తెలిసి కూడా కేవలం రాజకీయ కోణంలో రాజకీయ కుట్రకి నువ్వు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రతిష్టని దిగజార్చడానికి, అలాగే రాజకీయంగా వారిని ఏదో ఒక మతం పేరుతో వారిని మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా నువ్వు ఈ మాటని సులభంగా అనేసావు. కానీ నువ్వు అన్నట్లుగా ఈరోజు మసిపూసి గుడ్డని మా మీద వేసేస్తే మేము అది తుడుచుకోలేము. కాబట్టి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో మేము ఏ తప్పు చేయలేదని చెప్పి కేసు పెట్టడం జరిగింది ధైర్యంగా. దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు కూడా ఒక సిట్ వే నువ్వు నువ్వు వేసినటువంటి సిట్లో భాగంగా మరి ఆ ఛార్జ్షీటు పొందుపరచడం, ఇన్ని ఇన్ని సంవత్సరం తర్వాత, దాదాపు సంవత్సరం తర్వాత వారు అన్ని ఆధారాలు తీసుకున్నామని చెప్పి మళ్ళీ ఈ యొక్క శాంపుల్స్ని వేరే దేశంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐ ల్యాబ్లకి పంపించి మరి అక్కడ నుంచి వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్స్ని మరి ఛార్జ్షీట్లో పొందుపరచడం జరిగింది.